అంటే మొన్న అదేనండి చిరంజీవి గారు స్టేజ్ మీద చెప్పారు. చిరంజీవి గారు మొన్న స్టేజ్ మీద మనశంకర్ వరప్రసాద్ గారి సక్సెస్ మీట్ లో చెప్పారు, women should come in.
Correct.
Women should come in to the film industry. ఇప్పుడు అన్ని పార్ట్స్లోనే ఉన్నారు కదా, ప్రొడక్షన్లో ఉన్నారు, ఆర్ట్ డైరెక్షన్లో ఉన్నారు, అన్నిట్లో, మ్యూజిక్లో ఉన్నారు, సరే సింగింగ్లో కూడా.
కాస్ట్యూమ్ డిజైనర్స్ ఎంతమంది ఉన్నారండి?
చిరంజీవి గారు, సాక్షాత్ చిరంజీవి గారు అమ్మాయి ఉన్నారు.
అంతే కదా, కాస్ట్యూమ్
ఆవిడ ప్రొడ్యూసర్, నాగబాబు గారు అమ్మాయి ఆవిడ ప్రొడ్యూసర్ అశ్విని దత్ గారు అమ్మాయిలు అసలు భీకరమైన ప్రొడ్యూసర్, పెద్ద పెద్ద హిట్లు ప్రపంచంలో తీశారు.
అయ్యారు. అవును అవును, అంతే.
అండ్ కోడి రామకృష్ణ గారు అమ్మాయిలు, శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు అమ్మాయి,
ఆవిడ, అంతే. అవును, దీప్తి గారు,
ఎంత మంది ఉన్నారు. అంటే చిరంజీవి గారు మొన్న చెప్పారు, మీరు దేనికి లొంగకండి, నిలబడండి, అలాగా దేనికి మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లే.
అంతే,
మీ బట్టే మీరు అద్దంలో ఎలా చూసుకుంటారో సినిమా ఇండస్ట్రీ కూడా అలాగే కనిపిస్తుంది.
కరెక్ట్ కరెక్ట్ అంతేకాదు సార్, అంతేకాదు, ఇప్పుడు మన ఇండస్ట్రీయే కాదు సార్, ఇన్ జనరల్గానే ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక ఆడది ఏదో అనివార్య కారణాలు, ఇది అది అని మనం చెప్పుకోనక్కర్లా, ఏదో ఒక్క విషయానికి లొంగిపోయింది అనుకోండి, మన నిప్పు కంటే ఫాస్ట్గా అది స్ప్రెడ్ అవుతుంది.
అని చెప్తే దాని లేపారు అనుకోండి.
ఆవిడ ఎలాంటి సందర్భంలో ఎందుకు అలా చేయాల్సి వచ్చింది ఏంటి అవన్నీ ఏం వెనక చూడరు సార్. ఆవిడికి ఇంకా ముద్ర వేసేస్తారు, పడిపోతుంది.
అవును.
దీనివల్ల పడేటువంటి అవమానాలు ఉన్నాయి చూసారా, దీన్ని ఎదుర్కోవాల్సిన విషయాలు క్యాల్కులేట్ చేసి చూస్తే నిజంగా అసలు ఇది మనకు అవసరమా అని అనిపిస్తుంది అందరికీ కూడా. సో ఆయన చెప్పింది 100% కరెక్ట్ సార్. దేనికి మీరు లొంగిపోవాల్సిన అవసరం లేదు. మీరు లొంగిపోయి తెచ్చుకునే ఏది కూడా మీకు శాశ్వతంగా ఉండదు. అది ఆ సమయం వరకే. పర్టికులర్ థింగ్ వచ్చేసి ఇంకొక చోట ఇంకొకరి నోట వేరేలా స్ప్రెడ్ అవుతుంది. మీరు ఏ కారణం వల్ల అది చేశారన్నది బయటికి రాదు. మీ మీద చాలా చాలా బ్యాడ్గా ఒక ముద్ర పడిపోతుంది, అది ఎప్పటికీ మీరు తుడవలేరు. So I personally feel sir, నీకంటూ ఉన్నది నీ టాలెంట్తో వస్తేనే నీ దగ్గర ఉంటుంది, పర్మనెంట్గా నీ దగ్గరే ఉంటుంది, పర్మనెంట్ అది. నువ్వు ఏదో ఒక విషయాని కోసం ఇది వస్తుందని అది వస్తుందని, లేదు ఇలా ఉంటేనే ఇది జరుగుతుందని చాలామంది చెప్తారు సార్ మన ఇండస్ట్రీలో. ఇండస్ట్రీ
అది మీరు యాక్సెప్ట్ చేస్తారండి?
అదే చెప్తున్నాను కదా, అస్సలు అది నిజం కాదు. మీరు ఇలా ఉంటేనే ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వగలరు, ఇది అందరూ చెప్పే ఫస్ట్ మాట. అది అస్సలు నిజం కాదు సార్, అది నిజం కాదు. ఎందుకు ఉండాలి? అప్పుడు మగాడు ఎలా సక్సెస్ అవుతున్నాడు నాకు చెప్పండి? మగాడు ఎలా సక్సెస్ అవుతున్నాడు? ఇప్పుడు ఒక విషయం ఉంది సార్, దాని మీద చర్చ జరుగుతుంది, ఆడది ఇలాగ ఉంటేనే ఇండస్ట్రీలో సర్వైవ్ అవ్వగలదు అనేసి. అప్పుడు మగాడు ఎలా సక్సెస్ అవుతున్నాడు? కొత్తగా వస్తున్నాడు, ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, ఎవరిని తెలియదు, ఆ టాలెంట్తో వాడు సక్సెస్ అవ్వట్లేదా? కానీ ఏంటంటే సార్, ఇక్కడ ఫాస్ట్గా అన్నీ జరిగిపోవాలి, క్విక్గా అన్నీ జరిగిపోవాలి, వెంటనే ఫేమ్ వచ్చేయాలి, వెంటనే నేమ్ వచ్చేయాలి. ఆ వెయిటింగ్ పీరియడ్ అనేది వచ్చి తీసుకోలేకపోతున్నారు.
కరెక్ట్.
వద్దు వద్దు, కంగారు వద్దు. ఒక్కటే ఏంటంటే సార్, మనకంటూ ఉన్న రీచ్, మనకంటూ మనకు రాసి పెట్టున్న చోటు ఇంకెవ్వరు చేరుకోలేరు, మనమే చేరుకుంటాం.
చాలా పెద్ద ఫిలాసఫీ అండి. మన వెంకటేష్ కూడా ఈ మాట చెప్పారు.
ఇది నిజం,
వెంకటేష్ స్టేజ్ మీద మీకు రావాల్సిన రోజున మీకు వస్తుంది, కూల్, చిల్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి.
అంతే. అవును. ఏంటొకటంటే సార్, ఇప్పుడు నన్ను చూసే చాలామంది నాకు అడిగే విషయం ఏంటంటే, మీరు అలాగే మెయింటైన్ చేస్తున్నారండి, మీరు అలాగే ఉన్నారండి, మీరు కానీ దాని వెనక నా కష్టం ఎంత ఉందని నాకు తెలుసు. నేను వర్క్ చేసినా వర్క్ చేయకపోయినా, నేను ఇంట్లో ఊరికే కూర్చున్నా కూడా రోజు నేను చేసే ఎక్సర్సైజెస్ నేను చేస్తాను. Workouts, yoga compulsory, either this or that నేను చేస్తాను సార్.
okay,
ఫుడ్లో ఎంత జాగ్రత్తగా ఉండాలో నేను ఉంటాను. అలాగే మనం అంటే ఒక్కటే సార్, మన ప్రాసెస్ అన్నది తెర మీద కనిపించడం కొంతవరకే, తెర వెనుక మనం ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నామో ఆ హోంవర్క్ అనేది ఖచ్చితంగా ఉండాలి సార్. అది లేకుండా ఏదో ఒక్కరోజు, ఆ ఒక్కరోజు పండగని మనం ఇది చేద్దామంటే కుదరదు. ఇక్కడ మీరు మిమ్మల్ని మంచిగా చూసుకోండి. ఈ ఒళ్ళు అనేది ఒక దేవాలయం. ఈ దేవాలయాన్ని మంచిగా మనం కాపాడుకుంటే ఇక్కడే ఉన్నాడు దేవుడు, ఆ దేవుడు మనల్ని కాపాడుతాడు.
కరెక్ట్.
మనకు వర్క్ ఉన్నా లేకపోయినా సరే మనం మంచిగా మన హెల్త్ని చూసుకోవాలి. మన ఆరోగ్యం మాత్రమే కాకుండా బాడీ ఫిట్ చూసుకోవాలి. అండ్ మన కొంచెం